కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి అనే శ్రీనివాస నగరంలో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం ప్రాంగణంలో శ్రీ అష్టలక్ష్మి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం సందర్భంగా హరిహరులకు కళ్యాణం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామివారి అష్టలక్ష్మి సమేత లక్ష్మీనారాయణ స్వామివారికి ఘనంగా పుష్పయాగం జరిగింది. వేద పండితులు పెడసనగంటి రమేష్ కుమార్ శర్మ, ఆరాధ్యుల లక్ష్మీ నరసింహ శర్మ, ఆరాధ్యుల ఈశ్వర్ శర్మ, ఆలయ ప్రధాన అర్చకులు మురళీకృష్ణ శర్మ, సాయికృష్ణ శర్మలచే నిర్వహించబడిన ఈ ప్రతిష్టా మహోత్సవంలో చిల్లంగి గ్రామానికి చెందిన సంపర సుధాకర్ వినాయక వర్మ, వెంకటవేణి, గొల్లప్రోలుకు చెందిన ముమ్మిడి రామాంజనేయులు, వీర వెంకట రాజలక్ష్మి దంపతుల కుమారులు పీటలపై ఆసీనులై అత్యంత భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా ఈ ప్రతిష్ట మహోత్సవ వేడుకలను కళ్యాణ వేడుకలతో సహా శ్రీ పుష్పయాగం నిర్వహించారు. ఈ వేడుకలకు రాజకీయ ప్రముఖులతో పాటు పరిసర గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. గత నెల రోజులుగా ఆలయ అభివృద్ధి కమిటీ బుద్ధ శ్రీమన్నారాయణ, సంగన బాబురావు, పులిమేర శివరామకృష్ణ, ఎల్లపు శివరామకృష్ణ, బొడ్డేటి చిన్న, బుద్ధ బాబ్జీ, పెంటకోట వీరబాబు, పెంటకోట శ్రీను, బుద్ధ వీరబాబు, కర్రి కామేష్, బుద్ధ జగదీశ్వరరావు, బొడ్డేటి రాజు, సో పొలమరశెట్టి నల్లబాబు, శరకణం బాబ్జీ, పెంటకోట శ్రీను తదితర గ్రామస్తులు ఆహర్షణలు చేసిన సేవా కార్యక్రమాలను పలువురు ప్రశంసించారు. అదేవిధంగా ఈ కార్యక్రమం విజయవంతానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆలయ అభివృద్ధి కమిటీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
అలా వచ్చింది అలాగా అంతే. ఆ మీద అక్కడ అద్దంలో చూసి అద్దంలో చూస్తున్నావు. తెర వేసి.